హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ శరత్ పూర్ణిమ మరియు ప్రాముఖ్యతకు సంబంధించిన కొన్ని వాస్తవాలు జ్యోతిషం ప్రకారం ఎవరిని పూజించాలి అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం సంవత్సరంలో అత్యంత శక్తివంతమైన పౌర్ణమి రాత్రి శరత్ పూర్ణిమ మరియు ఎవరైనా ఆర్థిక సమస్యలు ఆరోగ్య సమస్యలను ఎదుర్కొంటున్నట్లయితే శరత్ పూర్ణిమ రాత్రి పూజించడం మంచిదని నమ్ముతారు ఈ రాత్రి కూడా మహాలక్ష్మీదేవి ఆశీస్సులతో ముడిపడి ఉంది వేద జ్యోతిష్య శాస్త్రం ప్రకారం చంద్రుడు జన్మ చాంట్లో శక్తివంతంగా ఉంటే బలహీనమైన చంద్రుడు సంతృప్తి చెందని జీవితానికి మరియు బలహీనమైన మనస్సుకు దారితీస్తుంది కాబట్టి వేద జ్యోతిష్య శాస్త్రం యొక్క కోణం నుంచి చంద్రుడు చాలా శక్తివంతమైన వారు శరత్ పూర్ణిమ అక్టోబర్ ఇరవై ఎనిమిది శనివారం పూర్ణిమ తిథి అక్టోబర్ ఇరవై ఎనిమిదవ తేదీ ఉదయం నాలుగు గంటల పంతొమ్మిది నిమిషాలకు ప్రారంభమై అక్టోబర్ ఇరవై తొమ్మిదవ తేదీ మధ్యాహ్నం ఒంటి గంట యాభై నాలుగు నిమిషాల వద్ద కొనసాగుతుంది హిందూ క్యాలెండర్ ప్రకారం పన్నెండు పౌర్ణమి రోజులు అంటే పన్నెండు నెలల్లో పూర్ణిమ వాటిలో శరత్ పూర్ణిమ చాలా ముఖ్యమైనది ఇది హిందూ క్యాలెండర్ ప్రకారం అశ్విని మాసంలో వస్తుంది శరత్ పూర్ణిమ హిందూ క్యాలెండర్ ప్రకారం అశ్విని నెల చివరి తేదీన ఉంటుంది ఈ పవిత్రమైన రోజున చంద్రుడు తన పూర్తి శక్తితో ఉన్నారు అందుకే ఈ రాత్రి సంవత్సరంలో ప్రకాశవంతమైన రాత్రి శరత్ పూర్ణిమ రాత్రి అమృత వర్షం జరుగుతుందని భావిస్తారు ఈ పూర్ణిమను కోజాగర్ పూర్ణిమ అని కూడా అంటారు ఈ రాత్రి లక్ష్మీదేవి తెల్లని దుస్తులలో భూలోకంలో సంచరిస్తుందని ఈ రాత్రి పూజించిన వ్యక్తికి అమ్మవారి అనుగ్రహం లభిస్తుందని కూడా భావిస్తారు ఈ పవిత్రమైన రాత్రి శ్రీకృష్ణుడు గోపికలతో కలిసి దివ్య నృత్యం చేశారని కూడా చెబుతారు మంచి ఆరోగ్యం పొందడానికి ఈ రాత్రి అనేక రకాల ఆయుర్వేద మందులు తయారు చేస్తారు సానుకూల శక్తులు ఆశస్సులు పొందే రాత్రి కూడా ఇదే ఈ పవిత్రమైన రోజున లక్ష్మిని పూజించడం మంచిదని చెబుతారు చంద్రుడు తెల్లగా ఉంటాడు మరియు దాని కిరణాలు కూడా చాలా చల్లగా ఉంటాయి మరియు తెలుపు ప్రతి ఒక్కరికి శాంతిని ఇస్తుంది ఈ రోజున అమృతం అమృతంజలలు కురుస్తాయి ఈ రోజున తెల్లని దుస్తులు ధరించి లక్ష్మిని పూజించడానికి ప్రధాన కారణం ఇదే ప్రశాంతమైన జీవితాన్ని గడపడానికి సరైన దిశలో కష్టపడి పని చేయాలని ఈ శరత్ పూర్ణిమ చెబుతోంది ఈ రోజున ఇంద్రుడు తన ఏనుగు ఐరావత్తో పూజించబడతారు ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్